ఇది విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డుకి ఎకరం అమ్మకానికి ఉంది. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. అక్కడ వేప చెట్టు ఉంది కదా, వేప చెట్టు దగ్గర నుంచి ఇంకో ఇక్కడ ఈ చెట్టు వరకు కారు వరకు వస్తుంది. టోటల్గా రోడ్ ఫేసింగ్గా ఉంటుంది. జిల్లాకి దగ్గరగా ఉంది, స్క్వేర్ షేప్లోనే ఉంది. ఆ చెట్టు దగ్గర నుంచి అట్లా స్ట్రైట్ వస్తుంది, మళ్ళీ అక్కడి నుంచి అట్లా స్ట్రైట్, అంటే డబ్బా షేప్లోనే ఉంటుంది ల్యాండ్. ఇక్కడ ఈ చెట్ల వరకు వస్తుంది ఇట్లా. క్లియర్ టైటిల్ ఇది, ప్యూర్ రెడ్ సాయిల్, ఒకే లెవెల్ ఉంది ల్యాండ్. ఇది బీటీ రోడ్ నుంచి కిలోమీటర్ లోపే ఉంటుంది. జనగామ జిల్లా జనగామ మండలం ఉంది ఇది. జనగామ జిల్లా నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. జిల్లా రిజిస్ట్రేషనే. హైదరాబాద్ నుంచి తొంభై రెండు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. చుట్టూ పంట పొలాలే ఉన్నాయి. ఇది వాటర్ ఏరియా, రిజర్వాయర్స్ ఉంటాయి పైన. మనం వచ్చేది ఇక్కడి నుంచి ఇట్లా వస్తాం.